వస్తు సేవల పన్ను gst మరోసారి పెరగనుంది. కొన్ని వస్తువులపై gst పెంపుకు మంత్రుల బృందం రికమెండ్ చేసింది. gst కౌన్సిల్ ఆమోదం లభిస్తే ఆ వస్తువుల ధరలు పెరుగుతాయి. ఇంతకు ధరలు పెరిగే ఆ వస్తువులేవో తెలుసుకుందాం. ఇప్పటికే ప్రతి వస్తువు ధర ఆకాశాన్ని అంటుతుంది. నిత్యావసరాల నుండి లగ్జరీ వస్తువుల వరకు ప్రతి ఒక్కటి రోజు రోజుకు మరింత ప్రియమవుతున్నాయి. పెరుగుతున్న ధరలు పేద మధ్యతరగతి ప్రజల నడ్డి విరుస్తున్నాయి. ఏది కొందామన్నా జేబుకు చిల్లు తప్పడం లేదు. ఇలా ఎప్పుడున్న ధరలతోనే సతమతమవుతున్న సామాన్యులపై మరోసారి ధరల భారం పడనుంది. మరీ ముఖ్యంగా పురుషులు ఎక్కువగా ఉపయోగించే వస్తువులపై gst వస్తు సేవల పన్ను పెంచే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ధరలు పెరిగే వస్తువులు ఇవే. కొన్ని వస్తువులపై ధరల పెంపుకు gst ప్యానెల్ రికమెండ్ చేస్తుంది. కొన్ని రకాల శీతల పానీయాలతో పాటు సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులపై gst పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం వీటిపై 28%గా ఉన్న జీఎస్టీని 35%కి పెంచాలని gst ప్యానెల్ రికమెండ్ చేస్తుంది. ఈ మేరకు బీహార్ డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి అధ్యక్షతన సమావేశమైన జీఓఎం నిర్ణయం తీసుకుంది. వీటితో పాటు రెడీమేడ్ గార్మెంట్స్, సైకిళ్లు, రిస్ట్ వాచెస్ పై కూడా ట్యాక్స్ రివిజన్ చేయాలని సూచించారు. అంటే 1500 లోపు గార్మెంట్స్ పై 5%, ఆపై విలువగల రెడీమేడ్ గార్మెంట్స్ పై 18 నుండి 28% gst పెంచాలని రికమెండ్ చేశారు. ఇలా కొత్తగా 148 ఉత్పత్తులపై పన్ను పెంచాలని జీఓఎం సూచించింది. gst ప్యానెల్ రికమెండేషన్స్ పై ఈ నెల అంటే డిసెంబర్ 21 జరగనున్న gst కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన gst కౌన్సిల్ సమావేశం కానుంది. ఇందులో రాష్ట్రాల ఆర్థిక మంత్రులు కూడా పాల్గొంటారు. మంత్రుల బృందం gst పెంపు రికమెండేషన్స్ పై ఈ కౌన్సిల్ మీటింగ్లో నిర్ణయం తీసుకోనున్నారు. ఈ క్రమంలో ఏ వస్తువులపై gst పెంపుకు ఆమోదం తెలుపుతారో వాటి ధరలు పెరుగుతాయి. దీంతో gst కౌన్సిల్ సమావేశంలో తీసుకునే నిర్ణయాలు ప్రజల జీవితాలపై ఆధారపడి ఉంటుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.